కాకినాడ జిల్లాలో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎన్నికల్లో జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా గుద్దటి రామ్మోహన్ రావు, పీఎన్కే వివిఎస్ మూర్తిబాబులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు శుభాకాంక్షలు తెలియజేశారు. కాకినాడ జిల్లా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించబడ్డాయి. మొత్తం పదిహేడు పోస్టులకు నామినేషన్లు దాఖలు కావడంతో అందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి చోడగిరి శ్రీనివాసరావు ప్రకటించారు. జిల్లా అధ్యక్షుడిగా గుద్దటి రామ్మోహన్ రావు, కార్యదర్శిగా పిఎన్కే వివిఎస్ మూర్తిబాబులు ఎన్నికయ్యారు. అసోసియేట్ అధ్యక్షుడిగా మట్టపర్తి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా Sarella Chandrarao, K V N V Prasad, P Pandurangarao, M N Satyanarayana, R Jayakrishna ఎన్నికయ్యారు. మహిళా ఉపాధ్యక్షురాలిగా ఎస్పి భారతి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా వై రామకృష్ణ, జాయింట్ సెక్రటరీలుగా B Srinivasarao, N Veerababu, T Charles Paul, S L Parimal Kumar, T Venkataramana ఎన్నికయ్యారు. మహిళా జాయింట్ సెక్రటరీగా వి విజయలక్ష్మి, కోశాధికారిగా వై పద్మ మీనాక్షిలు బాధ్యతలు చేపట్టారు. నూతన కార్యవర్గం ఉద్యోగుల సమక్షంలో పదవి బాధ్యతలు స్వీకరించి ప్రతిజ్ఞ చేసింది. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి సీఎం చంద్రబాబు చేపడుతున్న కార్యక్రమాల్లో ఉద్యోగులు భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. నగర అభివృద్ధికి ఉద్యోగుల సహకారం అవసరమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష కార్యదర్శులు రామ్మోహన్ రావు, మూర్తిబాబులు మాట్లాడుతూ తమను వరుసగా మూడోసారి గెలిపించిన ఉద్యోగులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో సహాయ ఎన్నికల అధికారి ఎన్వి రామారావు, పర్యవేక్షణ అధికారి ఏ రంజిత్ కుమార్ నాయుడు, సంఘం రాష్ట్ర, జిల్లా నాయకులు, వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే. వేసాను గారు. అన్న, ఒకసారి ఇలా చూడండి ఒకసారి.
All its policies and decisions to carry out the functions entrusted to me, solemnly pledge to serve the community of employees.
NGO association మన కాకినాడ జిల్లా నూతనంగా కమిటీ నియమించుకోవడం, ఆ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, ఇందులో పదమూడు ఏదైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు సంబంధించి పదిహేడు మందిని కార్యవర్గాన్ని నియమించుకోవడం జరిగింది. ఆ కార్యవర్గంలో ఈ రోజున ప్రెసిడెంట్గా మిత్రుడు రామ్మోహన్కు ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. వారికి అదే సెక్రటరీగా మూర్తిబాబు, అదేవిధంగా ట్రెజరర్గా మీనాక్షి గారు వారికి, ఇంకా కార్యవర్గ సభ్యులకి అందరూ కూడా వైస్ ప్రెసిడెంట్ గారు మన వెంకటేశ్వరరావు, ఇంకా చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు నా తరపున, కూటమి ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, లోకేష్ బాబు తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. బీజేపీ పార్టీ తరపున కూడా. ఎందుకంటే ఇదివరకంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా పనిచేసినప్పుడు ఒక్కడికే చెప్పేవాడిని. ఈరోజు మీరు కోరుకున్నారు, కూటమి ప్రభుత్వం రావాలని కోరుకున్నారు, అందుకే కూటమి ప్రభుత్వం తరపు శుభాకాంక్షలు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వాన్ని మీరు మనం అందరం కలిసి భాగస్వాములుగా నడుపుతాం ఈ రోజున. అయితే మీ అందరూ కూడా మొన్ననే మొన్న ఒక డిఏ రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా మిగతా దాంట్లో కూడా పరిశీలిస్తున్నారు. అదే మెడికల్ బిల్ పెండింగ్ ఉంటే కూడా అవి కూడా మొన్ననే రిలీజ్ చేశారని తెలిసింది. నాకు నా దృష్టిలో లేదు, కానీ ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఈరోజు ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజున.
మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా చరిత్ర కలిగినటువంటి ఏపీ ఎన్జీఓ సంఘ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా మరి రెండు పర్యాలు నేను యునానిమస్గా నన్ను మా ఉద్యోగులందరూ కూడా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాల విభజన జరిగిన తర్వాత మన జ ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లా నాలుగు జిల్లాలుగా విడిపోయిన తర్వాత ముందుగా అమలాపురం జిల్లా ఎలక్షన్స్ జరిపించాం. అక్కడ వెంకటేశ్వరరావుని అధ్యక్షులుగా కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాకినాడ జిల్లా కార్యవర్గ ఎన్నికలు జరిగినాయి. దీంట్లో గుద్దటి రామ్మోహన్ నేను అధ్యక్షుడిగా, పాలపర్తి మూర్తిబాబు గారు కార్యదర్శిగా మా యొక్క కార్యవర్గం అంతా కూడా ఈరోజు ఏకగ్రీవంగా మరి తొమ్మిది యూనిట్లు ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. జరిగే విధంగా పాతిక లక్షల రూపాయల వరకు కూడా ప్రతి ఉద్యోగికి, ఉపాధ్యాయుడికి, పెన్షనర్కి కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్గా జరిగే విధంగా మా రాష్ట్ర అధ్యక్షులు కృషి చేస్తున్నారు. త్వరలో అది వస్తుంది. అన్ని విధాలా కూడా మాకు ఈ ప్రభుత్వం మా ఉద్యోగులందరికీ పూర్తిగా ఉద్యోగుల పక్షాన ఉందని మీ ద్వారా మా ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. నమస్కారం.
పేరు పాలపర్తి మూర్తిబాబు. అత్యంత ప్రతిష్టాత్మకమైన కాకినాడ జిల్లా ఏపీ ఎన్జీజీఓ ఎలక్షన్స్ ఈరోజు జరిగాయి. ఇప్పుడే ఎలక్షన్ అధికారి అనౌన్స్ చేశారు. మరి ఈరోజు జిల్లా అధ్యక్షులు గుద్దటి రామ్మోహన్ రావు గారి నాయకత్వంలో కార్యదర్శిగా నేను ఎన్నుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ బాధ్యత ముల్లాట్ ఖరీదుగానే భావిస్తూ ఉంటాం. ఎందుకంటే జిల్లాలో ఉన్న ప్రతి ఉద్యోగికి కూడా వారి వారి బెనిఫిట్స్ అందేలాగా ఈ నాయకత్వం కృషి చేస్తుందని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న విద్యాసాగర్ గారి నాయకత్వంలో వారు ఇచ్చిన ప్రతి పిలుపుని మేము శిరసావహించి తద్వారా జిల్లాలో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ ఈ ఏకీకృతం చేసి ఎటువంటి ఉద్యమానికైనా కూడా మేము వెనుకాడమని, మా ఉద్యోగుల బెనిఫిట్స్ పొందే వరకు కూడా మేము విశ్రమించకుండా పోరాటం చేస్తామని ఈ విధంగా మీ ద్వారా తెలియజేస్తాం.